అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్న రైతన్నలకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే శుభార్తనైతే తీసుకొచ్చిందండి. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా మనకు అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఉచిత పంటల బీమా పథకం ద్వారా వారు ఏదైతే పంటలు అనేది వేసి ఆ పంటను నష్టపోయారో ఆ రైతులందరికీ కూడా మనకు ప్రభుత్వమే సాయాన్ని అయితే అందించబోతుందన్నమాట. ఆ వివరాలన్నీ కూడా మనం ఇప్పుడే తెలుసుకుందాం. వీడియోను ముందుగా లైక్ చేసేయండి, తెలిసిన వాళ్ళకు కూడా వీడియోని షేర్ చేయండి. ఇంకా ఎవరైనా సరే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే ఇప్పుడే వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, గంట పైన నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకుంటారు. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతన్నలు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఎన్నో పథకాల ద్వారా ఆర్థిక సాయం అయితే చేస్తుందన్నమాట. ఇప్పుడు తాజాగా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఉచిత పంటల బీమా అనే పథకం ద్వారా డబ్బులు అయితే వేయబోతుందండి. ఇక ఇప్పటి వరకు చూసుకుంటే మనకు ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా మనకు గతంలో రైతులు ఉన్నారు కానీ అంటే గతంలో పంటలు వేసి ఏదైతే మిచాంగ్ తుఫాన్ వల్ల కానీ వర్షాభావ పరిస్థితుల వల్ల కానీ మరేదైనా ప్రకృతి వైపరీత్యాల వల్ల కానీ వారి యొక్క పంటలు అనేది నష్టపోవడం జరిగిందనమాట. అటువంటి వారి పంటలన్నీ కూడా మనకు ప్రభుత్వ అధికారులు అయితే నమోదు చేయడం జరిగింది. నమోదు చేసినటువంటి పంటల ఎవరైతే రైతులు నష్టపోయారో ఆ లిస్టులు కూడా మనకు అర్హుల లిస్టులు అనేటివి కూడా మనకు ఇవ్వడం జరిగిందనమాట రైతు భరోసా కేంద్రాల్లో. ఇక ఎవరైతే అర్హత ఉన్నటువంటి వారు ఉన్నారో వారందరికీ కూడా మనకు ఈ పథకాలకు సంబంధించిన డబ్బులను అయితే వేయడానికి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఏర్పాట్లు అయితే చేసింది. ఈ ఉచిత పంటల బీమా పథకం ద్వారా మనకు రైతులకు ఈ నెల ఇరవై ఒకటో తారీఖున మన ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు డబ్బులు అయితే వేయబోతూ ఉన్నారు. ఇది సమాచారం. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన కూడా నొక్కండి.